మా బాబు సాఫ్ట్వేర్ చదివాడండి. మా బాబుకి జాబ్ ఇప్పిస్తానని ఒక వ్యక్తి మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మా దగ్గర నుంచి ఆరు లక్షల రూపాయలు తీసుకొని తర్వాత నుంచి కనిపించట్లేదండి. పైగా పోలీస్ స్టేషన్లో పోలీసులకు అతను కొంత డబ్బు ఇచ్చి మా మీదకే మరలా బెదిరింపులకి పాల్పడుతున్నాడు. ఈ విషయంలో నాకు దైవబలం చాలా అవసరం అనిపిస్తుంది. గురుగారు, మీరు నాకు ఒక మంచి మంత్రాన్ని ఇచ్చి దాన్ని ఎలా సాధన చేయగలరో చెప్పి నా ఈ సమస్య నుంచి నన్ను బయటకు తీసుకొస్తారని మిమ్మల్ని ప్రార్థిస్తున్నానండి. ఓం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మీరు ప్రశ్న విన్నారు కదండి. ఒక ఆవిడ పాపం ఆరు లక్షలు ఎవరికో ఇస్తే అతను ఆ పైసలు తీసుకొని వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి మోసం చేసి, పైగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసుల చేతే వీళ్ళని బెదిరించి నానా యాగి చేస్తున్నాడు. ఆవిడ నాకు మరి ఏమైనా దైవ సహాయం కావాలి, ఏమైనా మంత్రం ఉందా? తప్పకుండా అమ్మా, మంత్రం ఉంది, చెప్తాను. అది జపిస్తే మీకు ఖచ్చితంగా అభయం వస్తుంది. ఇప్పుడు అది చెప్పే ముందర పదవ రోజు చక్కటి యజ్ఞాలు జరిగినాయి, వాటి గురించి ఒకసారి చూద్దాం మనం. చూసిన తర్వాత మనము మాట్లాడుకుందాం.
అక్షరేణ విరాజముదయేత్తాముచ్చేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ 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 విరాజముదయేత్తాముచ్చేషం స్వాహ.
వరుణోదశాక్షరేణ విరాజపదరాజపదామభ్యే వరుణాయేదన్నమమ.
విరధాధ్యాయన్
ప్రశ్చంద్రమాస్చరతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దీర్ఘమాయుః భవతి శతాయుః పురుషః సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రోచకం రోచమానస్యోభమానస్యోపః కళ్యాణః ఫలం మనోరథ ఫలసిద్ధిరస్తు. సమస్త దేవీ దేవతానుగ్రహతా ఫలసిద్ధిరస్తు. వ్యాపారాభివృద్ధిరస్తు.
తదాస్తు
దినదినాభివృద్ధ్యర్థం గృహే తు యజమానస్య గృహే ధనధాన్య లక్ష్మీ కటాక్ష ఫలసిద్ధిరస్తు. శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామి దేవతా శరీర ఆరోగ్యతా బలసిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు
ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
తదాస్తు
సత్యా ఏతా ఆశిషః సంతు.
తదాస్తు.
గౌరవింపబడ్డ వ్యక్తి పేరు సుధాకర్ రెడ్డి గారండి.
సో శ్రీనివాస్ రెడ్డి గారు మంచిగా హోమం అది చేశారు. పదవ రోజున చేసి ఆ ఊర్లో ప్రముఖమైన వ్యక్తిని తీసుకొచ్చి సత్కరించారు. వరుణుడు అంటే కనుక మంచివాడు, నోబుల్ పర్సన్, ఎవరైతే అందరికీ సేవ చేస్తున్నాడో అతన్ని పిలిచి సత్కారం కూడా చేశాడు. ఆ వీడియో కూడా చూశారు మీరు. సో ఎంత బాగుంది చూడండి. ఇలా మనము పూర్వీకులు ఇట్లనే యజ్ఞాలు చేసి అలా అందరినీ సత్కరించుకుంటూ ఊళ్ళో వాళ్ళందరినీ మంచి పనులు చేసేటట్టుగా ప్రోత్సహించి వాళ్ళు అందరిలోనూ మంచి ఏమిటి అని చూపిస్తున్నారు. తద్వారా మిగతా వాళ్ళు కూడా అవ్వాలని ప్రయత్నం చేస్తారన్నమాట. ఈ సత్కారము యజ్ఞ యాగాదులు చేసినప్పుడు ఒక మన మన ఇంట్లో పెరుగుతున్న ఆవు దగ్గర నుంచి పెద్ద మనిషి దాకా ఊర్లో అందరినీ సత్కరించడం అన్నది ఆనవాయితీ. ఈ ఆనవాయితీ మర్చిపోయారు. అది ఈ రోజున శ్రీనివాస్ రెడ్డి గారు చక్కగా చేసి చూపిస్తున్నారు. ఎంత బాగుందో చూడండి. సో that is how మనం అందరం కూడా అలానే తయారవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నరసింహ శర్మ గారు చేసిన హోమం చూద్దాం.
అక్షరేణ విరాజాముదజయత్తాముజ్జే శం స్వాహా. ఓం వరుణో దశాక్షరేణ విరాజముదాజయత్తాముజ్జే శం స్వాహా.
వరుణో దశాక్షరేణ విరాజాముదజయత్తాముజ్జేషం వరుణాయేదన్న మమ వరుణో దశాక్షరేణ విరాజాముదజయత్తాముజ్జేషం స్వాహా.
ఓం వరుణో దశాక్షరేణ విరాజాముదజయత్తాముజ్జే శం స్వాహా.
వరుణాయేదన్న మమ దశాక్షరేణ విరాజాముదజయత్తాముజ్జేషం స్వాహా.
ఓం వరుణో దశాక్షరేణ విరాజాముదజయత్తాముజ్జే శం స్వాహా.
వరుణ
దశాక్షరేణ విరాజముదజయత్తాముజ్జే శం స్వాహా.
స్వాహా.
వరుణాయ ఇదన్న మమ.
వరుణాయేదన్న మమ. ఓం
ఓం వరుణో దశాక్షరేణ విరాజముదజయత్తాముజ్జే శం స్వాహా.
తాముజ్జేషం
వరుణాయ ఇదన్న మమ.
వరుణాయేదన్న మమ.
ఓం వరుణో దశాక్షరేణ విరాజ తాముజ్జే శం స్వాహా.
ఓం వరుణో దశాక్షరేణ ముదజ స్వాహా.
వరుణాయ ఇదన్న మమ.
వరుణాయేదన్న మమ.
ఓం వరుణో దశాక్షరేణ విరాజముదజయత్తాము శం స్వాహా.
ఓం వరుణో దశాక్షరేణ విరాజముదజ తాముజ్జేషం స్వాహా.
వరుణాయ ఇదన్న మమ.
వరుణాయేదన్న మమ.
భువస్సు వరోమితి అగ్నిం ప్రతిష్టాప్య. ఓం చత్వారి శృంగాత్రయో సపాదాద్వేషీరుజయ సప్తహస్తాసోऽస్య త్రిదాబద్ధోవశభోరో రవేదమహో దేవో మత్యాగో ఆవివేశ సప్తహస్తచతుశృంగ సప్తజిహ్వోతిశీరుజగః త్రిపాత్ ప్రసన్నవదన సుఖాసేన శుచిస్మితః స్వాహాం తు దక్షిణే పార్శ్వే దేవీం వామే సర్వాః పూర్వో హి జాతః సవుగర్భే అంతః స విజాయమానः స జనిష్యమాన ప్రత్యన్ముఖా తిష్టతి విశ్వతో ముఖః ప్రాణ్ముఖాగ్నేః.
ఓం చత్వారి శృంగాత్రయోస్య పాదాద్వేషీర్జయ సప్తాస్తాసోऽస్య స్వాహాం దక్షిణే పార్శ్వే దేవీం వామే స్వధాం దధ ముఖాతిష్టతి విశ్వతో ముఖః.
ఓం ప్రాణ్ముఖాగ్నేః. ఓం అభిముఖో భవ ప్రాణ్ముఖాగ్నేః మమ అభిముఖో భవ. ఓం సుముఖో భవ. ఓం సుప్రసన్నో భవ.
సుప్రసన్నో భవ.
ఓం వరదో భవ.
ఓం వరదో భవ.
యదోక్తయః గృహాణం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం తత్సవితుర్వరేణ్యం
సోదకేన బాన్న పరిసమూహ్య అలంకృత్య ఓం అగ్నయే నమః.
ప్రదక్షిణమగ్నిం పరశుం
ఓం ఉదవాయ నమః. ఓం ఉదాయ నమః. ఓం సప్తవత్నే నమః. ఓం ఓం సప్తయుపాయ నమః.
దేవముఖాయ నమః.
ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమః. ఆదితేన మన్యస్వ హనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవ సవితా ప్రసువా పునఃశ్రువేణాద్యమాదాయ శృచం పూరయత్వా స్వాహా.
ప్రసువా
వరుణాయదన్న మమ. ఓం వరుణో దశాక్షరేణ విరాజముదజయత్తాముజ్జ శం స్వాహా.
తాముజ్జేషం
వరుణాయ ఇదన్న మమ. ఓం వరుణో దశాక్షరేణ విరాజముదజయత్తాముజ్జ శం స్వాహా.
తాముజ్జేషం
వరుణాయ ఇదన్న మమ. ఓం వరుణో దశాక్షరేణ విరాజముదజయత్తాముజ్జ శం స్వాహా.
తాముజ్జేషం
వరుణాయ ఇదన్న మమ. ఓం వరుణో దశాక్షరేణ విరాజముదజయత్తాముజ్జ స్వాహా.
ఓం వరుణో తాముజ్జేషం.
వరుణ.
ఇప్పుడు కుటుంబ సమేతంగా దేవశర్మ గారు చేసిన యజ్ఞం చూద్దాం.
స్వాహ. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ స్వాహ.
తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ స్వాహ. ఓం సర్వం వై పూర్ణం స్వాహ.
వై పూర్ణం స్వాహ. ఓం సర్వం why స్వాహ.
ఓం సర్వం why పూర్ణం స్వాహ. ఓం సర్వం వై ఓం సర్వం వై పూర్ణం స్వాహ.
ఓం సర్వం why పూర్ణం స్వాహ. కాముజ్యేషం స్వాహ. ఓం వరుణోదశాక్షరేణ విరజాముదయేత్ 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 కాముజ్యేషం స్వాహ.
అయిపోయింది, ఇంకా అయిపోయింది.
ఓం వరుణోదశాక్షరేణ విరజాముదయేత్ కాముజ్యేషం స్వాహ.
ఆ?
ఓం వరుణోదశాక్షరేణ విరజాముదయేత్ కాముజ్యేషం స్వాహ.
అలా కాదు, నీకు అందుకే బౌల్ వేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది.
ఓం వరుణోదశాక్షరేణ విరజాముదయేత్ కాముజ్యేషం స్వాహ.
అన్నీ దగ్గర దగ్గర ఆడియన్స్ వచ్చారు సంవత్సరం అయింది. ఉంటుంది, బాగానే ఉంటుంది, మంచి వాసన వస్తుంది తెలుసా రూమ్ అంతా కూడా.
ఓం వరుణోదశాక్షరేణ విరజాముదయేత్ కాముజ్యేషం స్వాహ. ఓం వరుణోదశాక్షరేణ విరజాముదయేత్ స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేయేత్ తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ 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 తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ విరజ విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ విరజ విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ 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 విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ. తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ. ఉండు ఆపు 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 సమితిలో తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ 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 తాముజ్జేషం స్వాహ.
మిల్లు ఆడించినాను ఇవన్నీ కూడా మన అన్నయ్య ఆడించినట్ట. ఎదురుగా ఇదిగో ఎదురుగా మిల్లు ఉంది ఇక్కడే.
ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ.
ఎక్కువ రోజులు వస్తుంది నాన్న, పురుగు పట్టదు.
ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ. బ్రహ్మకర్తన ఇక్కడ నన్ను నన్ను తీయ ఇక్కడ నేను కూడా ఉన్నాను.
కనిపించదు.
బ్రహ్మ బ్రహ్మకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది తెలుసా? ఇక్కడ తప్పు చేయకుండా రావాలి.
అది వీడియో వీడియో.
అది. ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ తాముజ్జేషం స్వాహ. ఓం వరుణో దశాక్షరేణ విరజాముదయేత్ తాముజ్జేషం.
ఇప్పుడు మనము లోక్నాథ్ గారు చేసిన యజ్ఞం చూద్దాం.
వరుణో దశాక్షరేణ విరాజముదాజేత్తాముచ్చేశం నమో నమః స్వహ. ఓం వరుణో దశాక్షరేణ ముదా జయత్తాముజ్జేషం నమో నమః స్వహ. ఓం వరుణో దశాక్షరేణ విరాజముదా జయత్తాముజ్జేషం నమో నమః స్వహ. ఓం వరుణో దశాక్షరేణ విరాజముదా జయత్తాముజ్జేషం నమో నమః స్వహ. ఓం దశాక్షర ఓం వరుణో దశాక్షరేణ విరాజముదా జయత్తాముజ్జేషం నమో నమః స్వహ. ఓం వరుణో దశాక్షరేణ విరాజతాం చ విరాజదాముదా జయత్తాముజ్జేషం నమో నమః స్వహ. ఓం వరుణో దశాక్షరేణ విరాజదాముదా జయత్తాముజ్జేషం నమో నమః స్వహ. ఓం వరుణో దశాక్షరేణ విరాజదాముదా జయత్తాముజ్జేషం నమో నమః స్వహ.
సో యజ్ఞాలని చూశారు కదండి. సో దసరా టైంలో ప్రతిరోజు ఎంత చక్కగా చేస్తున్నారో, సో అద్భుతంగా ఉంది. ఇలా మీరందరూ కూడా చేయండి. అలానే వాటి చెప్పినట్టుగా ఎవరెవరిని సత్కరించాలో చక్కగా సత్కరించండి. వాళ్ళని పిలవండి, యజ్ఞంలో నుంచోపెట్టండి, చక్కగా ముందు నుంచోపెట్టి బాబు మీరు ఇంత మంచి పనులు చేశారని పొగడండి. అది యజ్ఞం యొక్క విలువ. స్తుతి అంటే అదే కదా. మనం ఊరికి దేవతని పిలుస్తున్నామంటే వీళ్ళందరూ దేవతలే. మంచి మంచి పనులు చేసిన వాళ్ళు, మనకి సహాయపడే వాళ్ళు అందరూ దేవతలే. సో వాళ్ళందరినీ మనము సత్కరించాలి. అది మన యొక్క కర్తవ్యం. సో ఆ కర్తవ్యాన్ని నెరవేర్చండి. అప్పుడు సుభిక్షంగా ఉంటుంది దేశం. ఈ అసలు దేశంలో ఎప్పుడు ఐక్యత ఉంటుంది, సుభిక్షత ఉంటుంది, లంచగొండితనం తగ్గుతుంది, మంచి జరుగుతుంది, ప్రజలకు మేలే జరుగుతుంది, అందరూ సుభిక్షంగా ఉంటారు, ఎవరింట్లోనూ క్షామం ఉండదు. సో ఇది ఐశ్వర్యాలు పెరుగుతూ ఉంటాయి ప్రతి ఇంట్లో. ఇలా చేయండి తప్పకుండా. ఇప్పుడు మనం ఆ ప్రశ్నకి వెళ్దాము. ఆవిడ చెప్పినట్టుగా ఆరు లక్షలు ఇచ్చారు, బాగుంది, బ్రహ్మాండం. అమ్మా ఇచ్చేటప్పుడు మనం తెలుసుకోవాలి కదా, ఎవరికి ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నామా అంటే మనం ఏదో ఆశపడ్డాం కదా, మరి మనం ఏదో ఉద్యోగం వస్తుందని. ఇప్పుడు ప్రతిభతో ఉద్యోగం తెచ్చుకోవటం వేరు, డబ్బులు ఇచ్చి లంచంతో తెచ్చుకోవడం వేరు. సో అది ఫస్ట్ మనం తప్పు చేసాం, అది మనం ధనం ఇవ్వడం తప్పు. నంబర్ రెండు, అతను నమ్మిచ్చాడు మిమ్మల్ని, సరే అమాయకంగా మీరు నమ్మారు, తప్పులేదు, నమ్మ తప్పేముంది, మనుషులు నమ్ముతాం కదా. సో ఇచ్చాము, దాని ద్వారా అతను మరి ఉద్యోగం ఇప్పిస్తానని ఇవ్వకపోగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే దానికి ఉల్టా మీ మీదనే, ఎందుకంటే ఆరు లక్షలతో ధనంతో చేశాడు. మీరేం చేయాలి చెప్పండి? మీరప్పుడు మీకు మీకు కనుక ధనం ఉంటే కనుక ఆ పోలీసు వాళ్ళకి మళ్ళీ ధనం ఇచ్చి వాడినే జైల్లో పెట్టించాలి. ఎంత ఖర్చు అయినా సరే వాడిని లోపల పెట్టించాలి మీకు చేతనైతే. అది చేత కాదు, అమ్మో ఉన్నదే ఆరు లక్షలు ఉన్నదంతా అమ్ముకొని మేము ఇచ్చామండి, అలాంటప్పుడు మీరు అది ఆలోచించాలన్నమాట. ఫస్ట్ మనం తప్పు చేసింది మనం గ్రహించుకోవాలి. మనం తప్పు చేసాం, ఇది డౌటే లేదు అందులో. సో అది అది పక్కన పడేసి ఎదుటి వాళ్ళని మనం నమ్మామంటే, ఏదన్నా అతను సరుకులు ఇస్తా అన్నాడు అని డబ్బులు ఇచ్చాము, ఇవ్వలేదనుకోండి, అప్పుడు మీ తప్పు అవ్వదు. కానీ మీరు ఉద్యోగాన్ని ఆశించి ధనం ఇచ్చారు అంటే అది మన తప్పు అయింది. అంటే మన మనలో గ్రీడ్ వచ్చిందనమాట. మనలో గ్రీడ్ అంటే ఏంటంటే మనకి ఏమంటారు దాన్ని, కోరిక, విపరీతమైన కోరిక వచ్చిందన్నమాట. సో అలాంటి కోరిక రావటము తప్పు.
చదివావు, చదివిన చదువుకు తగ్గట్టుగా ఉద్యోగం తెచ్చుకో. ఏ ఉద్యోగం, చిన్న ఉద్యోగం అయినా పర్వాలేదు, నీకు ప్రతిభను చూపించుకుంటూ నువ్వు వెళ్ళు. అది మనం చేయాల్సిన పని. కానీ మనం ఆశపడ్డాం, సో అది అత్యాశ అయిందనమాట. ఆరు లక్షలు ఇచ్చేంత అత్యాశ అయింది. మొట్టమొదట అది మనం గ్రహించాలి, దాన్ని వదిలేయాలి. ఈ దసరా టైంలో అలాంటివి వదిలేసేయాలి. సో ఇప్పుడు నేను అడ్వైజ్ ఇస్తున్నాను, మీరు బాధపడుతుండొచ్చు, కానీ ఇది ఫస్ట్ చేయవలసింది మనం. అది వదిలేస్తే కానీ పరమాత్ముడు మీకు హెల్ప్ చేయడు. సో పోయినాయి అనుకోండి వాటిని. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని మీరు జపించండి. ఆ జపంతో ఏమవుతుందంటే మీకు రోజు పొద్దున్నే సూర్యోదయానికి ముందరే లేచి శుభ్రంగా స్నానం అది చేసుకొని కూర్చొని జపం చేయండి. ఓం అభయం మిత్రాద్ అభయమమిత్రాద్ అభయం జ్ఞాతాద్ అభయం పరోక్షాత్ అభయం నక్తం అభయం దివానః సర్వా ఆశా మమ మిత్రం భవంతు. అభయం మిత్రాద్, మిత్రుడి నుంచి అభయం కోరుకుంటాడు. అభయం అమిత్రాద్, అమిత్రుల దగ్గర నుంచి అంటే శత్రువుల నుంచి కూడా అభయం కోరుకుంటాడు. ఫస్ట్ మిత్రుల నుంచి చెప్పాడు కాబట్టి మిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత శత్రువులతో. అభయం మిత్రాద్ అభయమమిత్రాద్ అభయం జ్ఞాతాద్, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి. అభయం పరోక్షాత్, పరోక్షంగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి. సో మిత్రుల దగ్గర నుంచి, శత్రువుల దగ్గర నుంచి, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి, పరోక్షంగా ఉన్నవాళ్ళు, ఈ నలుగురు నుంచి అభయం కావాలి. అభయం మిత్రాద్ అభయమమిత్రాద్ అభయం జ్ఞాతాద్ అభయం పరోక్షాత్ అభయం నక్తం అభయం దివాన. అంటే నక్తం రాత్రిపూట పగలు రెండు కూడా మాకు అభయాన్ని ఇవ్వాలి. అంటే ఎప్పుడు కూడా భయం కలగకూడదు. అభయం నక్తం అభయం దివానః సర్వ ఆశా మమ మిత్రం భవంతు. సో ఇవన్నీ కూడా మాకు మిత్రులగుగాక అని చెప్తున్నాం. చెప్తూ మొదటే మనం మిత్రుల నుంచి అభయం కోరుకుందాం కాబట్టి వీళ్ళందరి దగ్గర నుంచి అభయం కావాలి మాకు. అభయం మిత్రాద్ అభయమమిత్రాద్ అభయం జ్ఞాతాద్ అభయం పరోక్షాత్ అభయం నక్తం అభయం దివానః సర్వ ఆశా మమ మిత్రం భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ మంత్రాన్ని జపించండి. ఎటువంటి భయం ఉన్నా సరే మీకు పోతుంది. జపించుకుంటూ ఉండండి. ఈ లోపల మీకు కష్టాలు వస్తూ ఉంటాయి, పట్టించుకోకండి. ఈ మంత్రాన్ని జపించుకోండి. పొద్దున్నే జపించండి, రాత్రి పడుకునే ముందు జపించండి, పగలు జపించండి. మీకు భయం అన్నది లేకుండా పోతుంది. పైగా మిమ్మల్ని భయపెట్టే వాళ్ళే భయపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు మనం చేసిన తప్పును అంగీకరించుకుందాం. మనం ఉద్యోగం కోసము లంచం ఇచ్చాము, ఇది గుర్తుపెట్టుకో.
ఇది తప్పు, బేషరతుగా ఇది తప్పు. కాబట్టి లేదండి అది లంచం కాదని ట్రైనింగ్ కోసం ఇచ్చామండి, ఆ డబ్బులు అందుకోసం ఇచ్చామండి, గుడ్, ఆ ట్రైనింగ్ ఇవ్వాలి అతను, అప్పుడు మీరు తప్పు చేయనట్టు లెక్క. సో ఇది మనం గుర్తుపెట్టుకొని చేయాల్సిన పని. మీ అబ్బాయిని చక్కగా సంపాదించుకోమనండి, వెళ్ళండి, వెళ్ళి ఊరి మీద పడమనండి, ఏ ఉద్యోగం దొరుకుతుందో తీసుకోమనండి, ఖచ్చితంగా విజయం సాధిస్తాడు. ఎందుకు సాధించడండి? సబ్జెక్ట్ నేర్చుకున్నాడు, ఎంత వస్తే అంత, దాంతోనే చిన్న ఉద్యోగమైన కంప్యూటర్ సైన్స్లో ఏ ఉద్యోగం, అతి చిన్న ఉద్యోగమైనా తీసుకోమనండి, రాణిస్తాడు. ఆ ప్రయత్నం చేయమనండి, ఖచ్చితంగా దొరుకుతుంది. మీరు ఈ మంత్రం చదవండి, చదివి మీరు భయాన్ని లేకుండా చేసుకోండి. మీ అబ్బాయి కూడా చెప్పండి, ఎవడండి వాడెవడండి పోలీస్ స్టేషన్లో పోలీసులతో బెదిరించడానికి? పోలీసులు ఏమైనా వీరులా సూరులా? మీరు తిరగబడ్డారంటే పోలీసులు కూడా అవతల పోవాల్సిందే. మీరు గట్టిగా నిలబడండి. ఏ రెండు తన్నులు తింటారు, తింటాం, తింటే తిన్నాం కాక వాడి చేతిలో అధికారం ఉంది కాబట్టి చేస్తాడు, కానీ రేపు పొద్దున ప్రజలు తిరగబడతారు ఖచ్చితంగా. మీరు కేసు పెట్టండి, లాయర్ చేత వాదించండి, మీకు ధనం ఉంటే ఆ పని చేయండి. ఏదన్నా సరే భయం ఉండకూడదండి. మొట్టమొదటి జబ్బు మనకి భయం. ఎంతటి కష్టమైనా భయపడకండి. భయం వేస్తుంది మనసులో, ఖచ్చితంగా వస్తుంది, కానీ పరమాత్మని తలుచుకొని ముందుకెళ్ళండి. మీ వైపు ధర్మం ఉంది. ఎప్పుడైతే మీరు నేను తప్పు చేశాను, ఇలాంటి తప్పు నేను చేయను అని అనుకుంటారో అక్కడితో మీ పశ్చాత్తాపం జరుగుతుంది. అప్పుడు మీరు అడిగే మంత్రానికి వాల్యూ పెరుగుతుంది. సో ఇది చేస్తారు కదమ్మా. ఇంకేదన్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మా మీరు భయపడకండి. మీరు స్త్రీ, మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు భయపడాలి, అంత ఖచ్చితంగా మీరు ఉండాలన్నమాట. సో ట్రై చేయండి, ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి. ఏదైనా ఉంటే మీరు ఖచ్చితంగా పోరాడండి. పోరాడడంలోనే మీకు స్ఫూర్తి చూపించాలి. ఎవరైనా పోలీసులను బెదిరిస్తే కనుక వాళ్ళని బెదిరించండి ఖచ్చితంగా. ఏ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పండి. ఎవరిని అర్థించకూడదు. మీరు మీకు మీరు ధైర్యంగా ఉండండి. మేము తప్పు చేయలేదు, తప్పు చేస్తున్నది నువ్వు అని పోలీసు వాడికి చెప్పండి. వాళ్ళు బెదిరించి కొట్టడానికి ప్రయత్నం చేసి ఏమైనా చేయడానికి ప్రయత్నం చేస్తే నువ్వు కొట్టినా చంపినా తప్పు చేస్తున్నావు అని చెప్పండి. వాడి మనసులో మెదులుతుంది అన్నమాట వాడు చేస్తున్న తప్పు. అప్పుడు ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. ఆ పరమాత్మను కోరుకొని ఈ మంత్రం మనసా వాచా కర్మణ చదవండి. మీరు భయపడకండి. పరమాత్ముడు లాంటి శక్తి మన దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి బచ్చాగాళ్ళు ఏం చేస్తారమ్మా? ప్రయత్నం చేయండి. మీరు అనవసరంగా ఎక్కడ ఇన్వాల్వ్ కాకండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి, అంతవరకు చేయండి. ఈ ఆరు లక్షలు కాదు అరవై లక్షలు సంపాదించుకోవచ్చు, అరవై కోట్లు సంపాదించుకోవచ్చు. భయపడకండి, భయం తీసేయండి. యథావలు వాడు ఆరు లక్షలు తీసుకున్నాడు బతుకుతాడా వాడు? వాడు ముష్టి ఎత్తుకుంటాడు రేపు పొద్దున. మీరు ఈ మంత్రం చదువుకుంటూ పోండి, కొన్నాళ్లలో వాడు అసలు ముష్టి కాదు, వాడు పరమ నీచ బతుకు బతుకుతాడు. ట్రై చేయండి మీరు. ఉంటానండి. ఓ.